హాయ్ అండి అందరికీ. 2 ఆలుగడ్డలు ఒక కప్పు గోధుమ పిండితో అయితే ఇలా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టండి. ఉదయం టిఫిన్కి కానీ లేకపోతే సాయంత్రం స్నాక్స్కి కానీ చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అట్లే కొంచెం మైదా పిండి కూడా వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఇంకా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి మైదా పిండి అయితే. తర్వాత కొంచెం ఉప్పు కొంచెం నూనె వేసేసుకొని ముద్దలాగా అయితే కలిపి పెట్టుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లయితే. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని అయితే ఒక ప్లేట్ అయితే మూసి పెట్టుకొని ఒక 15-20 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేసుకోండి ఈ గోధుమ పిండిని అయితే. ఇప్పుడైతే 2 ఆలుగడ్డలు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ తీసేసుకొని ఆలుగడ్డలను అయితే నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా చిన్నగా అయితే తురిమేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. అట్లే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఒక బాండీ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలండి. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత తురిమి పెట్టుకున్న ఆలుగడ్డ తురుము ఉంటుంది కదా, ఇదంతా కూడా వేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇది మొత్తం కొంచెం వేగిపోయిన తర్వాత అయితే కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి అయితే ఇవన్నీ వేసేసుకొని అయితే ఆలుగడ్డ తురుమునైతే మంచిగా ఫ్రై చేసుకొని అయితే ఇది కూడా పక్కకి పెట్టేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి ఆలుగడ్డ తురుమునైతే. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. తప్పకుండా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ కలిపేసుకున్న పిండి ముద్ద అయితే ఉంటుంది కదా, గోధుమ పిండి, అదైతే చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టయితే తాల్చి అయితే ఆలుగడ్డ తురుము అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఒక స్పూన్ 2 స్పూన్లు అట్లా వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లయితే చేసుకోవాలండి. ఇట్లా 2 చపాతీలు అయితే చేసి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత అంచులకైతే కొంచెం నీళ్ళు అయితే రుద్దేసుకోవాలి. తర్వాత ఇంకో చపాతీ ఉంటుంది కదా, అది కూడా దానిపైన వేసేసుకొని అయితే ఇప్పుడైతే మనకు నచ్చిన షేప్లో అయితే చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా, మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే ఇట్లయితే కట్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలి పక్కకైతే. ఇప్పుడైతే స్టవ్ పైన ఇంకో బాండి పెట్టేసుకొని అయితే కొంచెమే ఆయిల్ అండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడైతే. దాంట్లో అయితే మనం ముందుగా తాల్చి పెట్టుకున్న చపాతీలు ఉంటాయి కదా, అవైతే కాల్చేసుకోవడమేనండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చినాయో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.